అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇరవై ఆరు జిల్లాలో జిల్లా కలెక్టరేట్ వద్ద హాస్టల్ విద్యార్థులతో రిలే నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఉన్న కలెక్టరేట్ వద్ద హాస్టల్ విద్యార్థులతో కలిసి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రిలే నిరసన దీక్షలు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున జరగబోయే మంత్రివర్గ సమావేశంలో వసతి గృహాలలో నెలకొన్న సమస్యలపై వసతి గృహాలకు శాశ్వత భవనాలను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వసతి గృహాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని కోరారు. అలాగే గతంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వసతి గృహాలలో నెలకొన్న సమస్యలు తెలుసుకోవటానికి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వసతి గృహాల సందర్శన కార్యక్రమం నిర్వహించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకుని ఆ సమస్యలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల కేజీబీవీ జిల్లా అధికారులకు జాబితా తయారు చేసి ఇచ్చి దాదాపుగా నెల రోజులు గడుస్తున్నా కూడా వసతి గృహాల్లో ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా చూపిస్తూ ఉండటం సరికాదని ఆయన అన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వసతి గృహాలకు పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ బిల్లులను విడుదల చేయాలని, ప్రస్తుతం మార్కెట్ రేటుకు దృష్టిలో పెట్టుకుని మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని యథావిధంగా కొనసాగించి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థులను ఆదుకోవాలని, ప్రోత్సహించాలని, కేజీబీవీ గురుకుల మోడల్లో సీట్లు సంఖ్య పెంచాలని అన్నారు. కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ అన్నమయ్య జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాధవ్, కోటేశ్వరరావు, మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బుకే విశ్వనాథ్ నాయక్, జిల్లా ఆఫీస్ బేరర్స్ ప్రశాంత్, బాలసుబ్రహ్మణ్యం, వినయ్, పట్టణ నాయకులు కార్తిక్, వాసు, హాస్టల్ విద్యార్థులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.